Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది కేవలం ఒక ప్రాంతానికి సంబంధించిందో, లేదంటే ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి సంబంధించిందో, లేదంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిందో కాదు, ఇది ప్రజల సమస్య కింద మనం భావించాలి. సంక్షేమ హాస్టళ్లు, గురుకుల హాస్టళ్లు, బాలికల హాస్టళ్లు బాలురకి సపరేట్గా పెడతారు. హాస్టల్లో ఉండి దూర ప్రాంతాల నుంచి వచ్చి చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి భోజన విషయంలో, ఎందుకంటే చాలామంది మిత్రులు గతంలో అడిగారు, పవన్ ఈ హాస్టళ్ళకి సంబంధించి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, ఎక్కడ చూసినా సరే అటు తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఫుడ్ పాయిజనింగ్ అవుతుందని, లేదంటే ఇంకోటి అవుతుందని, ఇవన్నీ కూడా చెప్తూ వస్తున్నారు. అయితే ఈ సంక్షేమ హాస్టళ్లలో తప్పు ఎవరిది అన్న ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. దాన్ని స్టెప్ బై స్టెప్ చెప్పుకుందాం. ముందుగా మడకశిర నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు ఒకసారి ఆల్రెడీ విజిట్కి వెళ్ళి పద్ధతి బాగాలేదని వార్డెన్కి, అక్కడ పనిచేసే వంట వాళ్ళకి అందరికీ చెప్పి, ఇంకొకసారి కంప్లైంట్స్ వచ్చాయి పిల్లల దగ్గర నుంచి అంటే మాత్రం మర్యాదగా ఉండదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పి, అకస్మాత్తుగా మళ్ళీ ఇంకొకసారి విజిట్కి వెళ్ళినప్పుడు ఆయన దృష్టిలో పడినటువంటి వాస్తవాలు ఇవన్నీ కూడా ఒక్కసారి వీడియోని మీరు చూడండి.
పశువులు కూడా తినవు కదమ్మా, ఏంటి అమ్మా ఇవి? పశువులు కూడా తినవే వీటిని. చిన్న రెండు వందల యాభై మంది చిన్న పిల్లలకి పెడతాను, ఆడపిల్లలకి.
సార్ చెప్తాను సార్.
పశువులు కూడా తినవు కదమ్మా, ఏందమ్మా ఇవి? ఏంది తల్లి ఇవి?
సార్
తీసేసేది కాదమ్మా,
అట్లా వస్తా సార్, మేడం కూడా
కులిపోయినట్టు వస్తాయా
వచ్చినాడు అట్లా వస్తారు సార్. మేడం చెప్తాను
అసలు? ఇవన్నీ ఫస్ట్ బయట పడేసండి, ఇవన్నీ బయట పడేసాడు ఫస్ట్, ఇవి
సరే సరే సార్.
బయట పడేసాడు అన్ని ఇవి కుళ్ళిపోయినాయి. మిమ్మల్ని ఏమనాలో నేను నాకు అర్థం కావడం లే.
ಬರೋದೇ ಅಟ್ಲ ಸರ್. ಏನಂದ್ರೆ ಯಾವಾಗಲೇ ಫೋನ್.
ఇవి అరటి పండ్లు ఈరోజు ఇంకా ఇలా బయటకు తీసుకొని
దీనికి ఒకరే సార్ వాష్రూమ్ కట్టేసి.
కాదు తల్లి, పొద్దున సాయంత్రం క్లీన్ చేయొచ్చు కదా, ఉన్న వాటినన్నా క్లీన్ చేసన్నా పెట్టుకోవచ్చు కదా. అసలు నాకు ఇక్కడి నుంచి అక్కడికే పోవాలనిపించలేదు. వాళ్ళు అన్నం ఎట్ట తింటారు ఇప్పుడు మళ్ళీ? ఇంతకు ముందు ఒకసారి వచ్చి చెప్పిపోయినా, ఇంతకు ముందు ఒకసారి ఎంక్వైరీ జరిగింది దీని మీద, అయినా మీకు భయం లేకపోతే ఎట్లా? మెనూ పేపర్ ఏమేమి రెండు వందల యాభై మందికి రేపు ఏం చేయాలని, రేపు ఎన్ని గంటలకు వస్తాయి, మీరు రేపు ఏం చేస్తారు?
ಅದು
మొత్తం క్యారెట్ ఉల్లిపోయింది, టమోటాలు బూజు పెట్టే కుళ్ళిపోయి, ఇవి ఉల్లిగడ్డలు ఎవరైనా తింటారు తల్లి ఇవి?
సార్ సోసే మేడం ఫోటో తీసుకుంది సార్, తరకారీనే తీసుకొనింది. మేడం.
సార్ అన్నం
ఏంది రవి? అమ్మా, ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ మీరు వాడింది రా ఇట్రా.
అవును సార్. సార్ తెప్పించారు సార్.
ఇట్లాంటివి ఎట్లా తెప్పిస్తారు? ఏంది ఈ క్యారెట్లు? ఇప్పుడు మేము తిరిగింది ఇవే.
గుండుమల జూనియర్ కళాశాల కస్తూర్బా గాంధీ మహిళల బాలికల వసతి గృహాన్ని సందర్శించి వాళ్ళ దగ్గర నుంచి అందిన ఫిర్యాదుల నేపథ్యంలో వంటశాల, భోజనం, వసతి గృహ పరిస్థితులు, మౌలిక సదుపాయాలు వీటిని ఆకస్మికంగా పరిశీలించి ఒక ఎమ్మెల్యేగా ఉండి ఆయన అక్కడ పురుగులు పట్టిన కూరగాయలు, నాసిరకం ఆహారం, రెండు వందల మంది విద్యార్థులకు కేవలం రెండు మరుగుదొడ్లు ఇవన్నీ, అలాగే ప్రభుత్వం మెనూకి విరుద్ధంగా భోజనం అందించడం వంటి తీవ్ర నిర్లక్ష్యాలు బయటపడ్డాయి. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఆదేశించాను. విద్యార్థులకు నాణ్యమైన భోజనం, పరిశుభ్ర వాతావరణం, అవసరమైన సదుపాయాలు తక్షణమే కల్పించాలని స్పష్టం చేశానని ఎంఎస్ రాజు గారు చెప్పారు. బట్ బాగుంది, ఎంఎస్ రాజు అని మాట్లాడింది, వెంటనే చేసింది, బాగానే ఉంది. అయితే ఈ సంక్షేమ హాస్టల్కి సంబంధించి తప్పు ఎవరిది అన్న దగ్గర ఎవరిని ఇక్కడ మనం తప్పు పడదాం? ఈ సంక్షేమ శాఖకు సంబంధించి మంత్రి ఉంటారు. మంత్రి గారి ఆధ్వర్యంలో కలెక్టర్లు లేదంటే అధికారులు అందరూ పనిచేస్తూ ఉంటారు. ఆన్ సైట్ ఆ బిల్డింగ్లో ఉండి పనిచేసేటువంటిది వార్డన్లు, వంట మనుషులు, లేదంటే దాన్ని మెయింటెనెన్స్ చేయాల్సినటువంటి సిబ్బంది వీళ్ళు. ఇక్కడ ఎవరిని తప్పుపట్టాలి? మంత్రి గారు రాష్ట్రం మొత్తానికి మంత్రి. అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, హూఎవర్ ఏ స్టేట్ అయినా సరే, which ever state it is, మంత్రి గారికి ప్రతిరోజు వస్తూ ఉంటే వచ్చినటువంటి అధికారులకు చెప్తారు. అధికారులు ఏం చేయాలి? అధికారుల నుంచి కింద స్థాయి వాళ్ళు, కింద స్థాయి నుంచి వాళ్ళు, అక్కడి నుంచి గ్రౌండ్ లెవెల్. మంత్రి గారు ఒకే రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్ప మన హాస్టళ్ళు ఇవన్నింటినీ కూడా పర్యటించలేరు. అందుకే నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్తారు, మీరు వెళ్ళండి, విజిట్కి వెళ్ళండి. అధికారులకు చెప్తారు విజిట్కి వెళ్ళండి. మన చింతా విజయప్రకాష్ రెడ్డి గారు ఏపీ ఫుడ్స్కి సంబంధించి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండి ఈ హాస్టల్స్ వీటన్నిటిని కూడా సందర్శించి ఎక్కడికక్కడ కంప్లైంట్స్ రేస్ చేయడం అని చేస్తూ ఉంటారు. ఆయన అక్కడికక్కడే టెస్ట్ చేసి గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం, మెనూ ప్రకారం ఇస్తున్నారా లేదా వీటన్నిటికి సంబంధించి ఆయన వీడియోలో కూడా మనకి తెలుస్తూనే ఉంటాయి. చాలా వరకు ఆ కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వార్డెన్లు కానీ, అలాగే సరుకులు సప్లై చేసేటువంటి వాళ్ళు కానీ, మార్కెట్ ప్రొక్యూర్మెంట్ ఎక్కడి నుంచి అయితే వెజిటేబుల్స్ ఇవన్నీ వాళ్ళకు వస్తూ ఉంటాయి, వీటన్నిటినీ కూడా అక్కడ కూడా అవినీతికి పాల్పడుతున్నది ఫస్ట్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సిబ్బంది. వాళ్ళ మీద చర్యలు తీసుకో తీసుకునేటువంటి క్రమం, ఆ క్రమంలో అధికార గణం వాళ్ళని సస్పెండ్ చేయకుండా మంత్రి గారు, అధికారుల పైన ఉన్నటువంటి వాళ్ళు, సెక్రటరీలు, వీళ్ళు, ఆ పైన ముఖ్యమంత్రి, అందరిది తప్పు ఉంది. At the same time at the same time సమస్య వచ్చిన ప్రతిసారి ఇమ్మీడియట్గా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఫోన్ చేయడంలో, అలాగే కొంతమంది, అందరినీ అనట్లేదండి, ఎందుకంటే విద్యార్థులను తప్పు పట్టడం అనేది అత్యంత నేరం, కానీ కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరించడం, అలాగే ప్రభుత్వాన్ని మరి ఇన్ని నిధులు ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇన్ని నిధులు ఇవన్నీ వస్తున్నాయి కదా, రెండు వందల మంది ఉండేటువంటి ఆడపిల్లలు ఉండేటువంటి ఆ హాస్టల్లో రెండు వాష్రూమ్సా? ఆడపిల్లల భద్రత, వాళ్ళకి ఇచ్చేటువంటి సౌకర్యాలంటే అంత అలుసుగా ఉందా ప్రభుత్వాలకి? అంత అలుసుగా ఉందా ప్రభుత్వాలకి? మనకు మాత్రం ఇళ్లల్లో సపరేట్ బెడ్రూమ్లు, బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్లు విత్ లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఎవ్రీథింగ్. మరి వాళ్ళకి పన్నులు ప్రజలే కదా కట్టేది, ఇలాంటివన్నీ చేస్తారనే కదా వాళ్ళకి. ఎందుకని చేయలేకపోతుంది ప్రభుత్వం? ఎందుకని సంక్షేమ హాస్టళ్ళన్నీ కూడా అధ్వాన్నంగా ఉంటున్నాయి? ఒక్కటనట్లేదండి, ప్రతి ఒక్కటి కూడా. ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఎన్ని సంక్షేమ హాస్టల్ని క్లియర్ చేయగలిగారు ఇప్పటివరకు ప్రాపర్గా ఫెసిలిటీస్ తోటి? మరి అక్కడ వార్డెన్లు, సిబ్బంది వీళ్ళకంటూ ఒక మెకానిజం ఏమైనా ఏర్పాటు చేశారా? హైరార్కీ ఏర్పాటు చేశారా? లేదు. దశాబ్దాలుగా జరుగుతున్న నేరం ఇది, దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి నేరం. ఏ మీడియా హౌస్ దీని గురించి పట్టించుకోదు. ఎప్పుడో ఒక వార్త వచ్చింది, ఎలాగా తెలంగాణలో ఫలానా చోట ఇగో వరుసగా ఇలా అయిపోయాయి, ఇంతమందికి ఫుడ్ పాయిజనింగ్ అయిపోయింది, ఆంధ్రప్రదేశ్లో ఇలా అయిపోయింది, ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు మాత్రమే ఒక రెండు రోజులు హైలైట్ నడుస్తుంది. మంత్రి గారిని ఘరావు చేశామా, లేదంటే మంత్రి గారిని బర్తరఫ్ చేయండి, మంత్రి గారు రాజీనామా చేయాలి, ఈ డైలాగులు కొడతాం, రాజకీయ నాయకులు వెళ్ళిపోతాం, అంతే. బట్ రెగ్యులర్గా రెగ్యులర్గా మానిటర్ చేసేది ఎవరు? ఎవరిదిగా అధికారాలు ఉన్నాయి? ఒక నియోజకవర్గం ఉంది అంటే నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారు అధికారులు, ఏ ఏ పనుల మీద ఉన్నారు, వీటిని పట్టించుకునేది ఎవరు? బీసీ సంక్షేమానికి సంబంధించి, అలాగే దానికి సమానంగా ఉన్నటువంటి ఇతరత్ర డిపార్ట్మెంట్స్ వీళ్ళు ఎవరు, ఏం చేస్తున్నారు? అడుగడుగునా నిర్లక్ష్యం అనేది కనిపిస్తూనే ఉంది. ఆల్రెడీ లాస్ట్ టైం కంప్లైంట్ వచ్చింది విద్యార్థినుల దగ్గర నుంచి, ఎంఎస్ రాజు గారు వెళ్ళారు, వెళ్ళిన దగ్గర స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి వచ్చారు. బట్ నెక్స్ట్ టైం సడన్గా విజిట్కి వెళ్ళేసరికి ఆయన చూసినటువంటిది చూపిస్తుంటే గుండె తరుక్కుపోతుంది. మన ఇంట్లో మన పిల్లలకి పెట్టగలుగుతామా? మనం తినగలుగుతామా? కనీసం మనం తినగలుగుతామా? దీనికి చర్యలు తీసుకోవాల్సిందే, చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. మొత్తం ప్రతి హాస్టల్ అన్నీ కూడా మారాల్సిందే. ప్రభుత్వం దీనికి ఉచిత పథకాలు తీసేయండి బాస్, పనికి మాలిన ఓటు బ్యాంక్ రాజకీయాలకి చెల్లు చీటి పాడేసేయండి, పనికి మాలిన పథకాలు అవసరం లేదు. విద్యార్థులకు విద్యను అందించండి, సమాజాన్ని వాళ్ళు బాగు చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు కనుక ఈ వీడియోలు ఈ ఫోటోలు వాళ్ళు చూసినట్లయితే చదువు మాన్పించేసి చదువు మాన్పించేసి నువ్వు హాస్టల్కి అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, ఇప్పటిదాకా చదివించాలి, మన ఇంట్లోనే ఉండు, నేను కష్టపడతాను, ఇంటి దగ్గర ఏదో కష్టపడి కలో గంజో నాణ్యమైంది తాగుదాం, కడుపు నిండా పంచభక్ష పరమాన్నాలు తినక్కర్లేదు, రోజు పప్పు కూరలు వీటితో తినక్కర్లేదు, మనం సంపాదించుకుని మనం కష్టపడేటువంటి దాంట్లో గంజి అయినా సరే వేడిగా పరిశుభ్రంగా కాచుకుని తాగుదాం, ఇంట్లోనే ఉందాం అని చెప్తారు వాళ్ళు. వాళ్ళ పిల్లలకి వాళ్ళు అలాంటి తిండి పెట్టరు. కానీ హాస్టల్స్ దగ్గరికి వచ్చేసరికి ఎందుకు? ఎవరి రెస్పాన్సిబిలిటీ ఇది? స్టేట్లో ఇవి మారకపోతే ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ నాయకుడు ఎవరైనా సరే రోడ్డు మీద తిరిగేటువంటి హక్కును కోల్పోతారు, తిరగనివ్వరు ప్రజలు. ఇంకా ఇది రాసి పెట్టుకోండి. ఎంటైర్ స్టేట్స్, దేశవ్యాప్తంగా కూడా ఒకవేళ ఇలాంటివి ఉన్నాయంటే ఆ స్టేట్లో కూడా ప్రజలకి చెప్పండి. జంజీలు ఉద్యమాలు చేయాల్సింది ఇగో ఇలాంటి వాటి మీద. జంజీలు ఉద్యమాలు చేయండి అంటే మిగతా వాటన్నిటి మీద పాలసీలు మేకింగ్ వాటికి సంబంధించిన దాంట్లో ఎవరో వచ్చి దీనివల్ల ఏదో లార్జెస్ట్ ఇదైపోతుంది, మనం హైలైట్ ఉంటాం అని చెప్పినటువంటి వాళ్ళని పట్టించుకొని వాటి గురించి కాదు, ఇగో ఇలాంటి వాటి మీద చేయండి. కూడు గూడు గుడ్డ అనేది ముందు ప్రాథమికంగా మనం చెప్పుకున్నాం, రైట్? తర్వాత ఇందులో కూడు ఎలాగో కవర్ అయింది, అందులో అన్నీ ఇలా ఎలాగ నాసిరకంగా తగలడుతున్నాయి. ఇక విద్యం, విద్య, వైద్యం ఈ రెండింటికి సంబంధించి పనికి మాలిన పథకాలు తీసేయండి, ఎవ్వరికీ వద్దు, అవసరం లేదు. సంపాదించుకునే కెపాసిటీని పెంచేలాగా పథకాలు ఏమైనా ఉంటే పెట్టండి. అట్ the same time ఇప్పుడు వాళ్ళకి పిల్లలకి పెట్టేదేదో పరిశుభ్రంగా మన ఇంట్లో తింటున్నాము, మనం ఇదే తింటున్నామా అనేటువంటిది. I challenge all the ministers, M L As and all the dignitaries. ఒక్క పూట మీ పక్కనే ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్లో కూర్చున్న వాళ్ళతో పాటుగా మీరు భోజనం చేయండి, మీకు దమ్ముంటే. అదే వాష్రూమ్స్, రెండు వందల మంది ఉన్నటువంటి వాష్రూమ్స్, వాళ్ళు వాడుతున్నటువంటి వాష్రూమ్స్కి వెళ్ళి మీరు వాడరండి, వెళ్ళగలరా? మనకి మాత్రం సకల సౌకర్యాలు కావాలి, వాళ్ళకి మాత్రం అవసరం లేదు. కానీ ప్రజలు పన్నులు కట్టాలి, ఆ పన్నుల్లో బడ్జెట్ ఏర్పాటు చేసి వాళ్ళకి సపరేట్గా బడ్జెట్ ఇవ్వాలి. బట్ బడ్జెట్ అక్కడ ఖర్చు అవుతుందా? లేదు. ఇంటిగ్రేటెడ్ కిచెన్ స్కూల్స్కి వాటికి స్టార్ట్ చేస్తున్నారు, అలాంటిది తీసుకెళ్ళి ఇలాంటి సంక్షేమ హాస్టల్లో ఎందుకు పెట్టారు? అండ్ సెకండ్ థింగ్, ఆ కూరగాయలు చూసిన తర్వాత అనిపించింది వాళ్ళకి కనీసం స్టోరేజ్ కూడా సరిగ్గా లేదు, వాళ్ళు అవి తీసుకొచ్చి అక్కడే వదిలేస్తున్నారు అని చెప్పి, పరిశుభ్రత అనేది సరిగ్గా లేదు, క్లీనింగ్ సరిగ్గా లేదు అని చెప్పి. దానికంటే సెపరేట్ మెకానిజం పెట్టండి, పెట్టండి, తప్పేమీ లేదు. అండ్ రెండోది, ఆ నియోజకవర్గంలో ఆ హాస్టల్ పరిధిలో రైతులు ఎవరైతే ఉన్నారో, ప్రత్యేకంగా రైతులు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్ వా కాంట్రాక్ట్ వాళ్ళకే ఇవ్వండి. ఏ పూటకు ఆ పూట ఫ్రెష్ వెజిటేబుల్స్, పొద్దున్న ఇంకో గంటల రెండు గంటల్లో వంట చెయ్యాలి అనే అనే దగ్గరకు వచ్చేసరికి ఏ ఏ రైతులు ఏ పంటలు పండిస్తున్నారు, రైతు రైతులను లిస్ట్ అవుట్ చేయండి. లిస్ట్ అవుట్ చేసి డైరెక్ట్గా గవర్నమెంట్ వాళ్ళకి పేమెంట్ చేయండి. సంక్షేమ హాస్టల్స్కి వాళ్ళ కూరగాయలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫ్రెష్ వెజిటేబుల్స్ వాళ్ళకి అక్కడికి పంపించండి. పప్పులు ఉప్పులు మొత్తం అన్నీ కూడా రైతుల దగ్గర నుంచి ప్రొక్యూర్ చేయండి. రైతులకు ఇబ్బంది ఉండదు, అప్పుడు రైతులకు ఇబ్బంది ఉండదు, స్వచ్ఛమైనటువంటి తిండి తింటారు, చక్కగా చదువుకుంటారు, పైకి వస్తారు వాళ్ళు, కష్టపడేటువంటి వాళ్ళు. వాళ్ళకి ఇంత వివక్ష ఇదంతా అవసరం లేదు సమాజంలో. ఎస్, డెఫినెట్గా సంక్షేమ హాస్టళ్ళు, అది ఏ సంక్షేమ హాస్టల్ అయినా, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఏ సంక్షేమ హాస్టల్స్ అయినా సరే వివక్షతోటే ఉంటున్నాయి. ఇది మారాలి సమాజంలో. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం, మళ్ళీ ఇటువంటిది స్టేట్లో ఎక్కడా కూడా రిపీట్ అవ్వడానికి వీలు లేదు. ఎక్కడన్నా ఫలానా చోట ఫుడ్ పాయిజన్ అయింది, ఇలా ఉంది అంటే ఆ తిండిని తీసుకెళ్ళి మినిస్టర్లతోటి ఎమ్మెల్యేలతోటి తినిపించండి. అక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో తినిపించండి. ఈక్వల్గా వాళ్ళు పడేటువంటి పైన వీళ్ళు కూడా పడి తీరాల్సిందే, అంటిల్ అన్లెస్ కంప్లీట్ చేంజ్ అయ్యే వరకు. అంతే తప్ప ఇక్కడ వాళ్ళని వీళ్ళని తప్పట్టేసి ఒకళ్ళది అంటే కుదరనటువంటి పని. ఎందుకంటే ఫస్ట్ హైరార్కీ చెప్పుకున్నాం, మినిస్టర్ గారు, తర్వాత శాఖ అధికారులు, తర్వాత డిస్ట్రిక్ట్ వైజ్, తర్వాత మండలం వైజ్ చెప్పుకున్నాం కదా. అందరిది తప్పే.
అందరిది తప్పే. జీతాలు తీసుకోవడానికి మీరు అనర్హులు. వాళ్ళకి సరైనటువంటి సౌకర్యాలు కల్పించని పక్షంలో జీతాలు తీసుకుని పనిచేయడానికి మీరు అనర్హులు. మీరు రాజీనామాలు చేసేసి వెళ్ళిపోండి ఇంటికి, హ్యాపీగా వేరే పని చేసుకోండి, మాకు సంబంధం లేదని. పనిచేసేటువంటి వాళ్ళు వచ్చి ఆ ప్లేస్ని రీ రీప్లేస్ చేస్తారు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.